శ్రీ గురుదత్త జై గురుదత్త. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభాయ నమః. ఆధ్యాత్మిక బంధువులకి, దత్త బంధువులకి అంతమందికి కృతజ్ఞతాపూర్వక అభివందనాలు తెలియచేసుకుంటూ ఇవాళ మనం సమర్థ రామదాసు వారి యొక్క దివ్య లీలల వైభవంలో మనం నలభై మూడవ రోజు మనం స్మరణం చేసుకుంటున్నాం. అయితే ముందుగా విఠల్ బాబా వారి పాదపద్మాలకి, మాతా నిరంజనానంద మాతాజీ పాదపద్మాలకి శిరస్సు వంచి నమస్కారం చేసుకుంటూ ఇవాళ లీలా వైభవంలోకి వెళుతున్నాం. మధ్వాచార్యుల శిష్యులతో శిష్యులకి జ్ఞానబోధ చేయడం, అలాగే మౌనీభువ శిష్యులు, ఇవన్నీ కూడా ఇవాళ మనం స్మరణం చేసుకుందాం. శ్రద్ధాళువైనటువంటి విద్యాసాగరుడు లేచి నిత్యానందుల వారితో చేతులు చేతులు జోడించి నమస్కారం చేసి, స్వామి, మీ అనుగ్రహం వలన సమర్థరామదాసుల వారి అనుగ్రహం మాపై ఉండడం వలన అఖండమైనటువంటి వారి లీలలు శ్రవణం చేసే మహాభాగ్యం మాకు కలిగింది. భగవత్తత్వం అవగతం కావాలంటే మహాత్ముల తత్వం తెలుసుకోవడం ద్వారానే సంభవిస్తుంది అనిపిస్తున్నది. గురుదేవ, సమర్థుల వారి లీలామృతాన్ని మాకు పంచిపెట్టి ధన్యులు చేశారు మీరు. ఇంకా మున్ముందు ఏమేమి లీలలున్నాయో వాటిని కూడా మాకు సవిస్తరంగా వివరించిన మహానుభావ అని నిత్యానందుల వారిని వేడుకుంటే చెప్పడం మొదలుపెట్టారు. అయినా సమర్థుల వారు నిర్దిష్టమైనటువంటి సాధనా సంపత్తి కలిగి పరమాత్మ తత్వాన్ని ప్రతిబింబం చేయగలిగినటువంటి వాడు. అందరికీ స్వచ్ఛమైనటువంటి అంతఃకరణ కలిగి ఉండాలని ప్రబోధిస్తూ ఉండేవారు. వారి బోధనలన్నీ ఒకచోట చేర్చి శిష్య ప్రశి శిష్యశ్రేష్ఠుడైనటువంటి కళ్యాణస్వామి దానికే దాసబోధ అని నామకరణం చేశాడు. ఆ గ్రంథం సకల వేదసారం, సకల జనులకి ఆమోదం, ఆచరణయోగ్యమైనది, అందరికీ నిత్యపారాయణ గ్రంథంగా రూపొందించబడింది. సమర్థులు ఏ కార్యమైనా లోక లోక కళ్యాణ కారణమని దానిగానే సంకల్పించేవారు. చాటున ఒక పద్ధతి, ఎదుట ఒక పద్ధతి ఆచరించే మహనీయులు కారు వారు. చేసేదొకటి, చెప్పేది వేరొకటి కలిగినటువంటి వారు కొందరు ఉంటారు. అటువంటి వారు సమర్థుల చేత చక్కగా సంస్కరించబడిన వారు చాలామంది. ఇప్పుడు అటువంటి సంఘటన మనం ఒకసారి స్మరణం చేసుకుందాం. దక్షిణ కర్ణాటకలో ఉడిపి సంస్థానంలో మధ్వాచార్యులనే ఒక గొప్ప సాధువు గారు ఉండేవారు. ఆయనకు అనేక పట్టణాల్లో, పల్లెల్లో అనేక పీఠాలు ఉన్నాయి. ఆయా పీఠాల నిర్వాహకులందరూ ఆయన మహాగురువుగా గౌరవించి వారి చేత బోధనలు చెప్పించుకునేవారు. వారికి కరుణాకర్ణిగా సమర్థరామదాసు గారి సమ చమత్కారాల గురించి, శిష్య రక్షణ దక్షత గురించి, వారి భక్తి చైతన్య ప్రవాహం మహారాష్ట్ర అంతా పునీతం చేస్తూ ఉన్నదని తెలుసుకున్నారు.
అంతేకాకుండా సమర్థ రామదాసు గారు సాక్షాత్తు హనుమంతుని అవతారమే అని కొనియాడబడుతున్నారని కూడా తెలుసుకున్నారు. ఈ విషయాలు సత్యమా లేక కల్పించి వారి శిష్యులు ప్రచారం చేస్తున్నారా తెలుసుకోవాలని మధ్వాచార్యులకి ఒక చిన్న సందేహం వచ్చింది. ఎందుకంటే మహాత్ములే మహాత్ములను గుర్తించగలరు. అలా గుర్తించబడినప్పుడు ఇద్దరి యందు గల జ్ఞానాగ్ని మరింత ప్రజ్వరల్లి జగత్ కళ్యాణానికి మార్గదర్శకాలు అవుతాయి. ఈ విషయాలు ఎంతో సున్నితమైనవి కాబట్టి మంచి ప్రవర్తన కలిగినటువంటి శిష్యుడికి ఈ పనికి నియమించాలని నిర్ధారించి ఒకసారి పిలిచి సమర్థుల వారికి ఈ లేఖ వ్రాసి అతని చేతికిచ్చి ఈ విధంగా అతనితో సందేశం పంపుతూ ఒక మాట చెప్పారు. నువ్వు సమర్థుల వారి ప్రవర్తనని వారి శిష్యుల ప్రవర్తనని జాగ్రత్తగా కనిపెట్టి సత్ప్రవర్తన కలిగి ఉన్నారా లేదా నాకు తెలియజేయి. నీకు కావలసిన సంభారాలన్నీ తీసుకువెళ్ళు. దారిలో జాగ్రత్తగా వంట చేసుకుని తింటూ వెళ్ళమని చెప్పారు. సరేనని గురువుగారి ఆదేశాన్ని శిరసావహించి ఈ లేఖ తీసుకుని బయలుదేరాడు ఆ శిష్యుడు. దాదాపు చాఫల్ మఠానికి దగ్గరగా వచ్చేసాడు. కానీ ఇంకా ఒక రోజు ప్రయాణంతో అక్కడ చేరగలడని తెలుసుకున్నాడు. ఆ ఊరి వెలుపల ఒక చిన్న నది ప్రవహిస్తున్నది. అదే నది తీరంలోని కొన్ని మైళ్ళు నడిస్తే చాఫళ్ళకి చేరుకుంటారని అక్కడ వారిని అడిగి తెలుసుకున్నాడు. తన వద్ద ఒక రోజుకి సరిపడా సంభారాలు ఉన్నాయి. ఆ నదిలో స్నానం చేశాడు. ఆ తీరంలోని అనుష్ఠానం చేసుకుని చెట్ల దగ్గర ఉన్నటువంటి ఎండు పొలలు ఏరి తెచ్చి అక్కడే మడిగా వంట చేసుకుని తర్వాత కొంచెం సేపు భగవద్ధ్యానం చేసుకుని అన్నం ఆకులో వడ్డించుకుని దాన్నే భగవదర్పితం చేసి ఇక భోజనం చేద్దామనుకునే లోపు చేయి తగిలి చెంబులోని నీరంతా కింద పడిపోయింది. చెంబు తీసుకుని నదిలోకి పోయి నీరు నింపుకుని తెస్తూ తలెత్తి చూసేసరికి ఆ విస్తరి వద్ద ఒక కుక్క నిలబడి ఉంది. విస్తరలోని అన్నం వాసన చూసింది, మూతి కూడా పెట్టిందనిపిస్తుంది. ఛీ అని అరిచాడు. దగ్గరకొచ్చే లోపుగా కుక్క దూరంగా పోయింది. హతవిధి, ఇప్పుడేమిటి చేయాలి? నిన్న మధ్యాహ్నం చేసిన భోజనం ఇప్పుడేమో ఈ కుక్క అన్నాన్ని ముట్టేసింది. ఊరిలోకి పోయి బియ్యం పప్పు తెచ్చుకుని వండుకునే ఓపిక లేదు. ఆకలేమో దంచేస్తున్నది, నీరసం కూడా విపరీతంగా ఉంది. సందిగ్ధంలో పడ్డాడు. ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో శాస్త్రం ఏం చేయాలని చెప్పిందోనని కొంత ఆలోచించాడు. ప్రయాణ సమయంలోని అడవుల్లోని కొన్ని నియమాలు సడలించుకోవాలని స్ఫురణకు వచ్చింది. అంతేకాక తులసి తీర్థంతోని నారాయణ నామస్మరణంతోని ఏ వస్తువునైనా పవిత్రకరి పవిత్రీకరించబడుతుందని శాస్త్రం చెబుతున్నది. అది స్ఫురణకు వచ్చింది. చుట్టూ చూశాడు. ఆ సమయంలో ఎవరూ అక్కడ లేరు. అది కూడా తన మంచికే అని ఎవరైనా చూస్తే విమర్శిస్తారు, ఎవరూ చూడలేదనుకుని కొంత ధైర్యం తెచ్చుకున్నాడు. ఇంకెందుకు ఆలస్యం అని తులసి తీర్థంతో నారాయణ నామస్మరణంతోని ఆ అన్నాన్ని పవిత్రీకరించి గబగబా ఆరగించేశాడు. మర్నాటి మధ్యాహ్నానికి చాఫళ్ళ మఠానికి చేరి మఠానికి వచ్చి సమర్థుల వారిని దర్శించుకుని తన గురువు గారిచ్చినటువంటి ఉత్తరాన్ని ఆయనకి సమర్పించాడు.
ఆ లేఖలో అందులో ఉన్నట్టు ఉడిపి పీఠం నుండి వచ్చిందని చెప్పగానే సమర్థుల వారు ఆ గురువుగారి పేరున శిష్యునికి నమస్కరించారు. చాలా సంతోషపడ్డాడు శిష్యుడు. ఆ లేఖలో సమర్థుల వారికి నారాయణ నామస్మరణతో నమస్కారాలు చేస్తూ తమ జగదోద్ధారణ కార్యక్రమాలు కర్ణాకారి కర్ణాకర్ణిగా మేము విన్నాము, అనుకూల సమయంలో తమరిని ప్రత్యక్షంగా కలవాలని కోరుకుంటున్నాం అని వ్రాయబడి ఉంది. ఆ విషయం చదువుకుని మరొక్కసారి ఈ ఉత్తరానికి నమస్కారం చేశారు. తర్వాత లేఖను తెచ్చినటువంటి శిష్యుడితో, అయ్యా, తమరు నదికి పోయి స్నాన సంధ్యాదులు నిర్వర్తించుకుని రండి, ఈలోపుగా నైవేద్యం సిద్ధం చేస్తాం, చాలా అలసిపోయి వచ్చారు, చక్కగా భుజించి విశ్రాంతి తీసుకుందురు గాని అన్నారు. ఆ శిష్యుడు వెంటనే కోపంతో, ఏమిటి మా సాంప్రదాయం అంటే ఏమిటనుకున్నారు? మేము ఎవరి చేతి భోజనం స్వీకరించము, మేము స్వ సప్తస్వర్ణ ముద్రాంకితులం, ఆ సంగతి మీకు తెలియకపోవచ్చు అన్నాడు. సమర్థుల వారు, ఓహో అలాగా, మేము పొరపాటు పడ్డాంలేండి, తమరికి కావలసిన సంభారాలు మేము సమకూరుస్తాం, స్వయం పాకం చేసుకుని భుజించండి, మాకేమీ అభ్యంతరం లేదన్నారు. ఆ శిష్యుడప్పుడు తన మనస్సులో ఉన్న ఈ ఈయన వ్యవహారం అంతా కనిపెట్టి, నేను మా గురుదేవులకు నివేదిక ఇవ్వాలి, ఈ చర్యలన్నీ బాగా గమని గమనించాలనుకున్నాడు. నదికి పోయి స్నానం చేసి స్వయంగా నీరు తెచ్చుకుని వంట చేసుకున్నాడు. ఇంతలో సమర్థుల వారు రాములు వారికి నైవేద్య సమర్పణ చేశారు. గురువుగారు శిష్యులు కూడా అతిథి భోజనం చేసే వరకు తాము చేయరాదని అలాగే ఉన్నారు. మధ్వాచార్యుల శిష్యుడు కూడా ఆకులో భోజనం వడ్డించుకున్నాడు. సమర్థుల వారు స్వయంగా ఆయనకు నెయ్యి వడ్డించారు. అతిథులు శ్రీహరి స్వరూపులు, ఇక స్వీకరించండి అన్నారంతే. ఆ అతిథి అగ్గి మీద గుగ్గిలంలాగా కోపోద్దితుడయ్యాడు. ఏమయ్యా, నేనింత మడిగా వంట చేసుకుని భోజనం చేయబోతుండగా ఈ విధంగా ఆహారాన్ని అపవిత్రం చేస్తావా? నెయ్యి నిన్నెవడ వెయ్యమన్నాడు? ఆ గిన్నె ఇక్కడ పెడితే నేను వేసుకునేవాడిని కదా. నీకు ఇప్పుడు ఒక సజ్జనుడిని పస్తు పెట్టిన పాపం చుట్టుకుంటుంది, ముందే చెప్పాను మాకు ఎవ్వరు ముట్టినా పనికిరాదని. అయినా నా నియమాన్ని భంగం చేశారంటూ చిందులు శివాలు తొక్కీశాడు. సమర్థులు వారిని తోలనాడి మాట్లాడుతుంటే శిష్యులైనటువంటి కళ్యాణ, ఉద్ధవు ఇతరులంతా గమనిస్తున్నారు. గురువాజ్ఞలేందే అతన్నేమి చేయడానికి వీలు కాదు, లేకుంటే కళ్యాణ్ ఎడమ చేత్తో ఎత్తి ఏట్లో పడేస్తాడు. అంతలో సమర్థుల వారు కింద చతికిలపడి, శ్రీరామ, నాకెందుకయ్యా ఇంత అపవిత్రత, ఇంత అపవిత్రత శరీరాన్ని ఇచ్చావు, ఎందుకింత పనికిరాని జన్మనిచ్చావు? కుక్క ముట్టుకున్న అన్నాన్ని పవిత్రం చేసేందుకైనా శాస్త్రం ఉంది, అంతకంటే నాది చండాలపు జన్మ. నేను నెయ్యి వడ్డిస్తే దాన్ని పరిహరించేందుకు మార్గం మంత్రం ఏమీ లేవా శ్రీరామ? అయ్యో, నాకు ఈ బ్రాహ్మణ్ణి పస్తుంచిన పాపం తప్పదా అంటూ ప్రార్థిస్తుంటే శిష్యులు కోపం ఆశ్చర్యంతో, ఏమిటి గురుదేవా, కుక్కేమిటి, పవిత్రీకరణ ఏమిటి, కాస్త అర్థమయ్యేటట్టు చెప్పండి అన్నాడు. ఆ అతిథి కొంచెం కలవరపడ్డాడు. సమర్థులు ఈయన పక్క ఊరిలో వంట చేసుకుని భుజించబోతూ ఉంటే కుక్క వచ్చి అన్నాన్ని ముట్టుకుందిలే అంతే అన్నారు.
వెంటనే ఆ మధ్వశిష్యుడు, ఏమిటి ఆ సమయంలో అక్కడ ఎవరూ లేరుగా, నీకెవరు చెప్పారు అన్నాడు. ఇక సమర్థుల శిష్యులంతా ఒక్కసారిగా అతన్ని చుట్టుముట్టి, ఏమయ్యా సమర్థులంటే ఏమని నీ ఉద్దేశం? ఇప్పటిదాకా నీ ఇష్టానికి మాట్లాడేవు, మా గురువు గారికి ఏ విషయమైనా ఒకరు చెప్పక్కర్లేదు, సర్వము విదితమే, ఈ సంగతి నీకు తెలియదేమో అని తలా ఒక మాట అనేసరికి అతను, అయ్యా నన్ను మన్నించండి, బుద్ధి తక్కువై తమరిని తోలనాడి మాట్లాడాను, నన్ను అనుగ్రహించండి అని ప్రార్థించి సమర్థుల వారి పాదాలపై పడ్డాడు. గురుదేవుని శరణు కోరిన వారిని ఎప్పుడూ ఎవరూ ఏమీ అనరాదని సూచనగా సమర్థుల వారు తమ చేత్తోని సైగ చేసి అందరి నోర్లు మూయించేశారు. పాదాలు పట్టి మాధ్వశిష్యుడు భుజాలు పట్టి లేపి, శ్రీరాముల సామర్థ్యమే గాని నాదేమీ లేదని మీ గురువుగారితో చెప్పండి. ప్రస్తుతం రెండు రోజులు మా ఆతిథ్యంలో మీరుండండి, బడలిక తీరిన తర్వాత ప్రయాణం చేయండి అని ఆదేశించారు. తమరి ఆదేశాలు మాకు శిరోధార్యం అంటూ అతడు ప్రసాదాన్ని భక్తితో ఆస్వాదించి స్వీకరించాడు. సమర్థులకి కృతజ్ఞత తెలుపుకుని తాము కుక్క ముట్టుకున్న అన్నం తిన్న దోషాన్ని ఈ రకంగా దూరీకరించి తనను పవిత్రుడుగా చేసినారన్న సత్యాన్ని గ్రహించానని చెప్పాడు. అక్కడ ఉన్న సమర్థుల శిష్యగణాన్ని తన సోదరులుగా భావిస్తాను అన్నాడు. యథార్థంగా తమ గురువుకే సమర్థుల వారి పట్ల కొంత సందేహం కలిగిందని చెప్పి వారి ప్రవర్తనని, సాంప్రదాయాన్ని సంస్కరణలో అధ్యయనం చేసి నివేదిక ఇమ్మనమ్మని తనను పంపించారని చెప్పాడు. ఈ సంఘటనతో తనకు పని సులువైందని, తమ గురువు గారికి ఈ విషయాన్ని చెబుతానని చెప్పి రెండు రోజుల తర్వాత బయలుదేరగా సమర్థుల వారు తమ సంచారంలో ఈసారి తప్పక ఉడిపిలో వారికి దర్శనం దర్శిస్తానని ఎంతో వినయంగా ఒక లేఖ వ్రాసి అతని చేతికి ఇచ్చారు. అంతేకాక అతనికి దారి భత్యం కూడా ఇప్పించి కొంత ధనం కూడా ఇచ్చి పంపించారు. అతడు పోయి సమర్థుడు సాక్షాత్తుగా హనుమంతుడు అవతారమనని గురువుగారికి పూర్తిగా నివేదిక సమర్పించాడు. చూసావా నాయనా, సమర్థులు వారి సమయస్ఫూర్తి, వ్యక్తులని సంస్కరించే విధానం, ఒక విధంగా వ్యక్తిలోని తాలూకా దుష్టభావనను నిర్మూలించడం, సద్భావనని సదాచారాన్ని ప్రబోధించడంలో వారిది ప్రత్యేకమైన బాట. వాక్కులతో ఎవరిని నొప్పించరు, బాధించరు, ఎవరి తప్పు వారు తెలుసుకునేలాగా చేసి సన్మార్గాన్ని చూపిస్తారు అని చెప్పి జయ జయ రఘువీర సమర్థాన్ని నామస్మరణం చేస్తూ అందరూ చేశారు. ఇలా చేస్తూ ఉంటే ఒకసారి పాట్గాం అనే గ్రామంలో ఉంటూ ఉండే మౌనీబుహ అనే మహాత్ముని శిష్యులకి సమర్థులు వారి లీలలు విని విన్నారు. కానీ ఆ విన్న లీలలు నిజమా కాదా సందేహాత్మకంగా ఉన్నారు వారు. సజ్జనగడలో వారు ఉంటారని, వారిని విని దర్శించాలని, వారి చమత్కారాలు చూడాలని, వారిలో నిజానిజాలు తెలుసుకోవాలని కుతూహలం కలిగి గురువుగారైన మౌనీబువ గారి అనుమతి కోరారు. ఆయన అనుమతించకపోగా, ఓరి పిచ్చి అనుకున్నారా, సాక్షాత్తు హనుమంతుని అవతారం. మీరు పిచ్చి పిచ్చి ఆలోచనలు చేస్తే ఆంజనేయ స్వామి వారి శక్తిని శంకించిన దోషం పాపం చుట్టుకుంటుంది.
మీ సాధనలన్నీ బూడిదలో పోసిన పన్నీరులా వృధా అయిపోతాయి అని మందలించారు. అప్పటికి వారంతా మాట్లాడకుండా ఊరుకున్నారు. తర్వాత ఆషాఢశుద్ధ ఏకాదశి పర్వదినోత్సవానికి పండరీపుర క్షేత్రానికి వెళ్ళడానికి మౌనిబువా గారి అనుమతి కోరి ప్రార్థిస్తే వారు సరే అన్నారు. అసలు విషయం చెప్పలేదు. తిరిగి అందరూ క్షేమంగా వక్ర మార్గాల్లో నడవకుండా జాగ్రత్తగా వచ్చి చేరుకోండి అని కూడా ఆశీర్వదించి చిన్న హెచ్చరిక చేసి పంపించారు. ఆ శిష్యులంతా బయలుదేరి పండరీనాథుడైన పాండురంగు పాండురంగ విఠల నామ సంకీర్తనలు చేస్తూ దారి నడుస్తూ ఏ గ్రామంలో ఎవరు భిక్ష పెట్టినా స్వీకరిస్తూ పరమభక్తితో పండరీ క్షేత్రాన్ని చేరుకున్నారు. మూడు రోజుల ముందుండే పండరీపురం భక్తజన సందోహంతో నిండి కోలాహలంగా సంకీర్తన సం బృందాల సందడితో కళకళలాడుతున్నది. ఎవరి నోటి వంట ఉన్న హరినామ సంకీర్తన చంద్రభాగా నదీ తీరమంతా జనసందోహంతో నిండిపోయింది. అన్నదాన కేంద్రాలు, తాగునీటి కేంద్రాలు, అడుగడుగునా స్వామి పేరిట ప్రసాద వితరణలు, చిత్ర విచిత్ర వస్తు విక్రయ దుకాణాలు, మిఠాయి అంగళ్ళు, జాతర ఎంతో వైభవంగా జరుగుతున్నది. నిత్యకృత్యాల అనంతరం అందరూ దైవ దర్శనం చేసుకోవడంలో ప్రతిరోజు పుణ్యప్రదమైన వాతావరణంలో అందరి అంతరంగాలు పులకిస్తున్నాయి. సాక్షాత్తు వైకుంఠధామంలో ఉన్నట్లు అందరూ ఆనందిస్తున్నారు. సాంసారిక విషయాలు అక్కడ ఏమాత్రం గుర్తుకురావు. ఒక విధమైనటువంటి ఆనందానుభూతిని పొంది మౌనీభువ శిష్యులు ఉత్సవాల అనంతరం తిరుగు ప్రయాణం అయ్యారు. వారంతా దారిలో మాహులీ సంగమంలో తిరిగి ఆగి స్నాన సంధ్యాదులు చేసుకుని తరువాత వారిలో కొందరు అక్కడున్న వారిని విచారించి ఇక్కడ నుండి సజ్జనగడ దగ్గరలోనే ఉన్నదని తెలుసుకున్నారు. అందరూ కలిసి గురువుగారు మళ్ళీ మళ్ళీ అనుమతించరు కాబట్టే ఇప్పుడే మనం సజ్జనగడకు పోయి సమర్థుల వారిని కూడా దర్శించుకుంటే శ్రేయస్కరము. ఏదైనా చమత్కారాలు కూడా జరిగితే మనం ఇంకా అదృష్టవంతులు అని ఆలోచన చేసి పాట్గాం పోతే గురువుగారి అనుమతి మనకు ఉండదు అనుకున్నారు. వెంటనే సజ్జనగడలో సమర్థుల వారు కళ్యాణ స్వామితో ఇలా అన్నారు, కళ్యాణ్, మనం ఇప్పుడు మాహుళీ సంగమంలో స్నానం చేయాలి అన్నారు. సరే గురుదేవా అంటూనే ఒక సంచిలో పేలపిండి తీసుకుని కమడలం తీసుకుని తయారయ్యాడు. వాళ్ళిద్దరూ క్షణకాలంలో మాహుళీ సంగమ తీర్థంలో ప్రత్యక్షమయ్యారు. మౌని బువా గారి శిష్యులు ఇంకా అక్కడే ఉన్నారు. కానీ వీరే సమర్థ రామదాసు గారని వారికి తెలియదు. వస్తూనే గురు శిష్యులిద్దరూ నీటిలోకి దిగి స్నానం చేస్తున్నారు. చేస్తూనే గురువు శిష్యుడితో, నాకు చాలా ఆకలిగా ఉన్నదబ్బా, తినడానికి ఏమైనా పెట్టు త్వరగా, ఒరే నా ప్రాణం నిలబెట్టురా అంటున్నారు. మౌనిబువా శిష్యులు ఈ మాటలు విని, ఆహా, ఏం గురువు ఏమి శిష్యుడు, స్నానం చేసి పైకి రాకుండానే ఆకలిట, నీళ్లలోనే ఉండి ఆహారం స్వీకరిస్తాడట అనుకుంటున్నారు. ఇంతలో వస్తున్నా గురువుగారు అంటూ కళ్యాణ్ పేలపిండి తీసుకుని నీళ్లలోకి దిగాడు. నడుములోతి నీళ్లలో గురువుగారు నిలబడి ఉండగా శిష్యుడు పిండి అందించేశాడు. ఆయన గుప్పెడు తీసుకుని తింటూ, ఒరే గొంతు పట్టేసిందిరా అంటున్నారు.
శిష్యుడు కమండలం తీసుకువెళ్ళి నీరు అందించాడు. తలపైన జటలు, కాషాయ వస్త్రాలు కాని చేష్టలు మాత్రం ఇలాగున్నాయేమిటా అని మౌనీబువా శిష్యులు విమర్శిస్తున్నారు. ఇంతలో గురువుగారు, శిష్య, కొన్ని ఆవు పాలు తీసుకొని రా, నా గొంతు పట్టేసిందని కేకలు పెడుతున్నారు. కళ్యాణ్ అటు ఇటు చూస్తున్నాడు. అంతలో ఎక్కడి నుండో ఒక ఆవు వేగంగా పరిగెత్తుకొచ్చి అక్కడ ఒక రాయి పైన కాలేసి పట్టు తప్పి పక్కన ఉన్న పెద్ద గుంతలో పడిపోయింది. దాని వెనకాలే ఒక స్త్రీ పరిగెత్తుకుని వచ్చి రొప్పుతూ ఏడుస్తున్నది. మౌనీభువా శిష్యులే కాక చాలామంది పౌరులు పరిగెత్తి వచ్చారు. ఆ గుంతలో పడిన ఆవు చనిపోయినట్లు తేల్చేశారు. ఆ స్త్రీ కొందరు పౌరులు, ఏమమ్మా మీ ఆవు అసలే పొగరబోతుంది, దాన్ని ఎందుకు విడిచిపెట్టావు అని అడిగారు. ఆమె అన్నది, అయ్యా నిజమే, నా భర్త గ్రామాంతరం వెళ్ళిపోతూ దాన్ని వదలవద్దనే చెప్పాడు. మూడు రోజులు కట్టేసే ఉంచాను. ఈ రోజు అది కట్టెలు తెంచుకుని పరిగెత్తి వచ్చింది. నా కర్మ ఇలా కాలింది. ఇప్పుడు నా భర్త వస్తే ఏమి సమాధానం చెప్పాలని ఏడుస్తున్నది. ఆవు చనిపోయిందని ఏడ్చేదా అంటూ కూర్చుని ఏడుస్తున్నది. ఆ వచ్చిన వాళ్ళంతా పోగై చూస్తుండగా, గురుదేవా ఇప్పుడే ఆవు పాలు తెస్తాను ఉండండి అంటూ కళ్యాణ్ కమండలం తీసుకుని ఆ గుంతలోకి దిగుతున్నాడు. జనమంతా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే, ఏమిటి ఆవు చచ్చి నేనేడుస్తుంటే నువ్వు ఆవు పాలు పిండుతావా అని ఆ స్త్రీ నవ్వుకు నవ్వు ఆపుకోలేక నవ్వుకుంటున్నది. కళ్యాణ్ ఇదేమీ వినిపించుకోకుండా ఆవు శవం వద్దకు చేరాడు. ఇక్కడున్న వారిలో కొందరు సమర్థ మహారాజు వారని గుర్తించారు. ఇంకేమీ సమర్థుల వారి ఆజ్ఞ కదమ్మా, నీ ఆవు బతుకుతుందిలే అంటూ అన్నారు. ఆయనే శివాజీ గారి గురువు అని ఒకరన్నారు. ఆశ్చర్యపోయారు మౌనీభువా శిష్యులు. ఇంతలో కళ్యాణ ఆవు శవంపైన చేయి చేయుంచి, అమ్మా గాయత్రీమాత, సమర్థుల వారి ఆజ్ఞ అయిందిలే, కొంచెం పాలు ఇయ్యమ్మా అంటూ ప్రార్థించాడు. చక్కగా ఆవు లేచి తోక విదిలించుకుని నిలబడింది. కమండలం నిండా పాలు పిండుకుని త్వరగా నడుములోతు నీళ్ల వరకు ఉన్న గురువుగారికి అందించాడు. వారు చక్కగా పాలను తాగిన తర్వాత పైకొచ్చారు. ఆ బ్రాహ్మణ స్త్రీ వచ్చి సమర్థుల వారి పాదాలపై పడిపోయి చనిపోయిన ఆవును బ్రతికించారు. ఇది పొగరపోతావు, నాకు చెప్పిన మాట వినదు, దీన్ని మా ఇంటి వరకు చేర్చే బాధ్యత మీ శిష్యుడికి అప్పచెప్పండి అని ప్రాధేయపడింది. అప్పుడు ఆవు వెన్నుపైన చేయి ఉంచి సమర్థుల వారు ప్రార్థించారమ్మా, నువ్వు కామధేను సంతతివి, నీ యజమాని సద్బ్రాహ్మణుడు, చిలిపి చేష్టలు చేయకుండా బుద్ధిగా వారికి సేవ చెయ్యి, నీ జన్మ తరిస్తుంది అని హితోపదేశం చేసి, ఈ ఆవు ఇంకెప్పుడూ తుంటరిగా ఉండదమ్మా, సాధువుగానే ఉంటుంది, నువ్వు నడుస్తూ ఉంటే నీ వెంటనే వస్తుంది, వెళ్ళిపో అని వాగ్దానం చేశారు. అక్కడ ఉన్న వాళ్ళంతా జయ జయధ్వానాలు చేశారు. మౌనీభువా శిష్యులు ఎంతో ఆశ్చర్యంతో తన్మయులై తమ చిరకాల కోరిక ఇక్కడే నెరవేరిందని, మనం ఇంకా సజ్జనగడ వరకు వెళ్ళక్కర్లేదని వారి మనోగతాన్ని స్వామికి చెప్పారు. సమర్థులకు అందరూ నమస్కరిస్తే, నా దగ్గరేమి చమత్కారం ఉంది, నేనొక పిచ్చివాడినే, మౌనీభువాకు తెలుసు, అందుకే మేము వద్దన్నాడు మిమ్మల్ని. వారు నేను అనే భేదం మాకు ఇద్దరికి లేదు, మీలో ఉండొచ్చు అని సజ్జనగడకు వచ్చి నాలుగు రోజులుండి వెళ్ళండి అని ఆహ్వానించారు.
గురువుల ఆజ్ఞాని అందరూ సజ్జనగడ చేరి సత్సంగ సభలో పాల్గొని ఆనందాన్ని పొందారు. చివరికి వారిని సాగనంపే సమయంలో మౌనిబువా గారికి మీ నారాయణ వందనాలు చేశారని చెప్పండి అని సందేశాన్ని ఇచ్చారు. శిష్యులంతా పాట్గాం చేరి మౌనిబువా గారి సకలము నివేదిస్తే మౌనిబువా గారు బాగా అయ్యిందిగా దర్శనం అని పకపకా నవ్వారు. కాబట్టి మహాత్ములను పరీక్షించాలనుకోవడం హనుమంతుని ముందు కుప్పిగంతులు వంటివే అని చెప్పి జై జయ రఘువీర సమర్థ శ్రీరామ జయరామ జయ జయ రామ అని జయ జయనాదాలు చేశారు. అయ్యా, ఇవాళ మనం నలభై మూడవ రోజు పారాయణ సంపూర్ణం.